Milap community, Amjad Khan, Satyanarayana from Kannada community, and Ranjit from Malayalam community, Saigon India chairperson Ramesh Anand, Dilbag Singh and family, Sudhanshu sir and family, Prasad Garu from Prasad Seeds, Vietnam Limited, Krupakaran and family, and Sandeep sir and family. Please come on to the dais. Yeah.
నమస్కారం చేసుకో. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన వృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవితి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయే దేతా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రవుత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతం జీవ శరదో వర్ధమాన యత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేనా వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ప్రాచ్యతిష్ఠత్యా దధతి పూర్వదిగ్భాగే ఇంద్రో దేవత ఇంద్రప్రసాదాత్ రాజ్యాభివర్ధనమశ్నుతే తేన ప్రాచీం దిశం జయతి తం దక్షిణా పరివహంతి దక్షిణ దిగ్భాగే యమో దేవత యమప్రసాదాత్ ఆయుష్యాభివర్ధనమశ్నుతే తేన దక్షిణాం దిశం జయతి తం ప్రత్యంచమావర్తయంతి ప్రతీచీ దిగ్భాగే వరుణో దేవత వరుణప్రసాదాత్ పుత్రపౌత్రాభివర్ధనమశ్నుతే తేన ప్రతీచీం దిశం జయతి తముదీచీ తిష్టత్యుపావహంత్యుదీచీ దిగ్భాగే కుబేరో దేవత కుబేర ప్రసాదాత్ ధనధాన్యాభివర్ధనమశ్నుతే తేనోదీచీం దిశం జయతి సర్వదిగ్భాగే బ్రహ్మా దేవత బ్రాహ్మణ ప్రసాదాత్ శత్రుక్షయం మిత్రోర్జయమశ్నుతే సోమేన రాజ్ఞా సర్వాదిశో జయతి య ఏవం వేద ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
హరి ఓం తత్సత్.
Now Srinivas Bajuri and Devendra Vemula will grace our Honorable CG sir and Madam with the shalva and bouquet. All.
Check one, check.
Now I request RJ Chetu to take the handover and lead the occasion. Thank you.
All right. Oh, very good morning everyone. Hearty welcome. అందరికీ కూడా ముందుగా క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వియత్నాంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ special warm welcome, hearty welcome. Well, myself RJ Chaitu. I work for Red FM radio station in Hyderabad, and I also been to couple of TV shows, Bigg Boss OTT and then BB Jodi. I'm sure Telugu వాళ్ళు చూసే ఉంటారు. So happy to see you all. చాలా బాగుంది మీ వియత్నాం. అండ్ వియత్నాంలో తెలుగు వాళ్ళందరినీ ఇలా చాలా పద్ధతిగా, చాలా కలర్ఫుల్గా చూడడం ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది. Hearty congratulations. First of all, we would like to thank all our sponsors and also we'd like to thank all the organizers, because first time కాదు, వియత్నాంలో ఉగాది celebration సెకండ్ టైం ఇలా ఆర్గనైజ్ చేయడం చాలా హ్యాపీ ఉంది. సో ఆర్గనైజర్స్ కోసం, స్పాన్సర్స్ కోసం, can you all please make some noise and join your hands together, ladies and gentlemen? Thank you so much. So అందరికీ తెలుసు, ఉగాది Thank you for the late response. Thank you. <laughs> Right, so అందరికీ తెలుసు, ఉగాది ఆ తెలుగింటి మొదటి పండుగ. ఈ ఉగాదితోనే మన పండుగలన్నీ కొత్త సంవత్సరం అంతా స్టార్ట్ అవుతుంది. సో ఆల్రెడీ ఇందాక పంచాంగంలో వినడం జరిగింది, ప్రతి ఒక్కరు రాశులు ఎవరు ఎంతగా సంపాదిస్తారు, ఎవరికి ఎంత వ్యయం అన్నీ కూడా. హార్టీ కంగ్రాచులేషన్స్ టు సింహరాశి because they are the top list in this year. So సింహరాశి ఎవరు ఉన్నారు ఇక్కడ? Congratulations ma'am, hearty congratulations, you're the top in 2024. Anyways, okay, Ugadi celebrations ఇప్పటి నుంచి కూడా అమేజింగ్ పర్ఫార్మెన్సెస్తో ఈ సెలబ్రేషన్స్ని స్టార్ట్ చేయబోతున్నాము. ముందుగా అయితే మనందరం తెలుగు వాళ్ళం. సో ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా భగవంతుని ప్రార్థించుకొని స్టార్ట్ చేస్తాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మనందరికీ కూడా ఉగాది తర్వాత ఇంకా ఎనర్జీగా అనిపించేటువంటి పండుగ ఏదైనా ఉందంటే కనుక వినాయక చవితి. సో ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినా కూడా ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఉండాలని చెప్పేసి ఆ గణేషుని ప్రార్థించుకొని స్టార్ట్ చేస్తాం. అలాగే ఇవాల్టి మన ఈ క్రోధినామ సంవత్సర వియత్నాంలో ఉగాది సెలబ్రేషన్స్ కూడా గణేష్ వందనాతో స్టార్ట్ చేయబోతున్నాం. బట్ అందరం కూడా తెలుగు వాళ్ళం కాబట్టి ఒకసారి ఎనర్జెటిక్గా కొంచెం ఎనర్జీ ఉండాలి ఇక్కడ అంతా కూడా. కాబట్టి జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఎస్, గణేష్ వందనాతో అమేజింగ్ welcome song తో మనం ముందుకు రాబోతున్నారు నాగబండి నవ్య గారు. సో నవ్య గారి కోసం గట్టిగా చప్పట్లతో welcome చేయాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాం. Can you please join hands together, welcome Navya on stage with an amazing Ganesh Vandana. So much Navya గారు. నవ్య గారు, మీది గోల్డ్ అయితే నాకు, లేకపోతే మీకు. So yeah, thank you so much. Okay, ఇంకొకసారి please make some noise for Navya గారు. She also all the way from Hyderabad నుంచి మన కోసం ఇక్కడికి వచ్చి పర్ఫామ్ చేయడం జరిగింది. కొంతమందికి డౌట్ ఉండొచ్చు, వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ కలర్ఫుల్గా ఉన్నారు. స్టేజ్ మీద నేను వచ్చేసి మంచి గాగుల్స్ పెట్టుకొని స్టైల్గా నుంచొని యాంకరింగ్ చేస్తున్నాను. సో ఏంట్రా గాగుల్స్ చేయొచ్చు కదా అని వచ్చి ఇక్కడ లైట్లు పడుతున్నాయి కాబట్టి పెట్టుకున్నాను, ఎవరేమనుకోమాకండి. ఓకే, ఎనీవేస్, ugadi celebrations మన తెలుగింటి పండుగ, మొదటి పండుగ. మేడం, ఉగాది మంచి సెలబ్రేట్ చేసుకుంటారు కదా, ఉగాది పచ్చడి తిన్నారు కదా. సో ఉగాది పచ్చడి తిన్నప్పుడు ఫస్ట్ ఏ టేస్ట్ అయితే వస్తుందో ఇయర్ అంతా అదే ఉంటుంది అంటారు కదా. యా, ఏమొచ్చింది మేడం మీకు? ఉప్పు వచ్చిందా, స్వీట్ వచ్చిందా? ఎవరికి తెలుసు, మీరు మంచిగా ఉండాలి అందరి ముందు అని చెప్పేసి అలా చెప్పేస్తున్నారేమో స్వీట్ అని చెప్పేసి. బట్ యా, ఉగాది పచ్చడి కూడా మన కోసం అరేంజ్ చేయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా టేస్ట్ చేయండి. వియత్నాంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ ఉగాది సెలబ్రేషన్స్ ఫస్ట్ టైం ఇవాళ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి let's see how it goes. Anyways, మన తెలుగింటి పండగ, మన తెలుగుదనం ఉట్టిపడేలాగా అమేజింగ్ పర్ఫార్మెన్స్తో ఆన్ స్టేజ్ రాబోతున్నారు కుమారి జీవన అరుణ్ కుమారి, అలాగే నిహారిక అండ్ కావ్యశ్రీ. సో వీళ్ళ కోసం కూడా గట్టిగా చప్పట్లతో అమేజింగ్ తెలుగు పాటతో మనకి అమేజింగ్ పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నారు కాబట్టి requesting everyone to please join hands together. అంటే అందరినీ చప్పట్లు కొట్టమన్నామండి, కొంతమంది కొట్టారు, అందరూ కొడితే ఎనర్జీగా ఉంటుంది కాబట్టి. వియత్నీస్కి అంటే వియత్నాం నుంచి ఉన్న వాళ్ళకైతే ఏం అర్థం కావట్లేదు మన తెలుగు పండుగ, తెలుగు మాటలు. లైక్ the same way వాళ్ళ ఏం మనకి ఎలా అయితే అర్థం కాదు అలాగా. నిన్న నుంచి చాలా కష్టపడుతున్నాము నేను ఇంకా అదర్ ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చిన వాళ్ళము. డ్రైవర్ కూడా ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలేదు, యాక్ట్ చేస్తున్నా కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. సో ఒకటే thing, can you all please join hands together? ఇది కూడా అర్థం కాలేదు వాళ్ళకి, but that's okay. Anyways, all the lovely kids, can you all please join us on stage?